జగ్గంపేట మండల కేంద్రమైనటువంటి రంగవల్లి నగర్లో పారిశుద్ధ్య కార్మిక సమస్య పరిష్కారానికి పోరాడాలంటూ ఏపీ ఆధ్వర్యంలో జిల్లా మహాసభ జరుగుతుంది. ఈ పారిశుద్ధ కార్మికులు అనేటువంటిది అట్టడుగు వర్గాలు. అసలు కార్మిక వర్గంలోనే ఇంత బానిసత్వం కానీ, కార్మిక వర్గంలోనే కానీ, వాళ్ళ మున్సిపల్ చెత్త కానీ అనేక విషయాల్లో ఇంకా వారికి మించిన వారు భారతదేశంలో లేరు. అలాంటి కార్మికుల విషయంలో ప్రభుత్వాలు చాలా మొండి వైఖరితో ఉంటున్నాయి. వాళ్ళకి సంబంధించినటువంటి చట్టాలు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, వాళ్ళ కనీస వేతనాలు కానీ, వాళ్ళ పని గంటలు కానీ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు మొండి వైఖరితో ఉన్నాయి. అందుకనే కాకినాడలో ఒక సభ పెట్టి ఆ కార్మికులు ఏమి ఎదుర్కొంటున్నారు, ఆ కార్మిక సమస్యలు ఏమున్నాయి, ఆ కార్మిక కనీస వేతనాలు, పారిశుద్ధ కార్మికులు అంటే ఏంటి అనేది, అంటే చాలా సంఘాల్లో చాలా పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఈ పారిశుద్ధ సంఘం ఒకటి ఏర్పాటు చేసుకుని దాన్ని వాళ్ళ సమస్యలు చర్చించడం కోసం ఏఐఎఫ్టియు కాకినాడ జిల్లా మహాసభ జరుగుతుంది. అక్టోబర్ 5వ తేదీ కాకినాడ గాంధీ భవన్లో ఉదయం 11 గంటలకల్లా జరుగుతుంది. దాన్ని జయప్రదం చేయవలసిందిగా రైతు కూలీ సంఘం కూడా అందులో భాగస్వామ్యం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.